హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. ఈరోజు టమాటా నువ్వుల మిర్చి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. ఇక్కడ చూపించిన విధంగా టమాటాలు మిర్చి తీసుకోండి. అండ్ అలాగే నువ్వులను వేయించుకోవాలి చట్నీలోకి, అంటే టేస్ట్ బాగుంటుంది నువ్వులు వేసుకుంటే. మళ్ళీ మిర్చీలను ఆయిల్లో అట్లా వేయించుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ టమాటాలను ముక్కలుగా చేసి సేమ్ అలానే మళ్ళీ మిక్స్ చేసి అట్నే కలిపి వేయించుకోవాలన్నమాట. లైట్గా పసుపు అండ్ జీలకర్ర, లైట్గా సాల్ట్, మళ్ళీ మిక్స్ చేయాలి. మళ్ళీ అవి ఉడుకుతూ ఉంటాయి అట్లా ఆయిల్లో. లైట్గా చింతపండు ఎందుకంటే టేస్ట్ రావడానికి పుల్లగా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లిగడ్డ మస్ట్ అన్నమాట, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా ఈ చూపించిన విధంగా ఈ టైప్లో తీసుకొచ్చుకోవాలి. అలా మెత్తగా ఉడకాలన్నమాట. నెక్స్ట్ ఇందాక నువ్వులు ఉన్నాయి కదా, వాటిని గ్రైండ్ చేసుకోవాలి మనము. ఇట్లా ఈ టైప్లో గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇందాక వేసిన ఈ టమాటా రెసిపీ ఉంది కదా, దాన్ని ఏం చేయాలి అని అంటే చల్లార్చుకోవాలి. వేడి మీద పట్టకూడదు. అట్లా చల్లారుతూ ఉంటే అది దాని తర్వాత మళ్ళీ ఇది నువ్వుల పొడి అన్నమాట. నువ్వుల పొడి అందులో వేసుకొని మిక్సీ చేయాలి. అంతా మొత్తం కలిసేలాగా మిక్సీ చేయాలి. మిక్సీ చేస్తేనే అంతా కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. నువ్వుల పొడి కూడా ఆ టమాటా దాంట్లో కరెక్ట్గా కలవాలి, కలిస్తేనే బెటర్. ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తే బాగోదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసుకోండి. మళ్ళీ దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. అంతా ఒకటేసారి మనం పట్టుకోవచ్చు. అట్లా పట్టేసి మళ్ళీ గ్రైండ్ చేయడమే. ఆటోమేటిక్గా అక్కడ నానబెట్టి ఉంది కాబట్టి అట్లా అయిపోతుంది. ఇట్లా ఈ టైప్లో వస్తుంది అన్నమాట. మనం ఒకసారి చెక్ చేసుకోవాలి ఎట్లా వచ్చింది ఏంటి అని చెప్పేసి. మరీ మెత్తగా సూపర్ టేస్ట్ ఉంటుంది. మళ్ళీ మనం టేస్ట్కి తగ్గట్టు లైట్గా సాల్ట్ కూడా ఇక్కడ వేయాలన్నమాట. మిక్స్ అవ్వాలి కరెక్ట్గా. మళ్ళీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ కరెక్ట్గా మిక్స్ చేసుకోవాలి. అంతే అయిపోయింది. ఇలా తీసేసుకోవాలి పక్కకి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫైనల్ లుక్ ఇది. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you for watching.